కరెక్ట్గా ఆ రోజు వెనుకొండలో రషీద్ అనే ఒక అబ్బాయిని అతి దారుణంగా రోడ్డు మీద కత్తితో నరికి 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 మరి అన్యాయంగా అసలు చెయ్యైతే పడి పడి పక్కన పడు అంత అన్యాయంగా చని చనిపోయిన ఘటన మీద నరికిన ఘటన మీద నేను పోతా ఉన్నా ఆ కుటుంబాన్ని చూడ్డానికి చంద్రబాబు నాయుడు గవర్నమెంట్ని ప్రశ్నించడానికి ఆ ఘటన చేసిన వ్యక్తి ఎమ్మెల్యే భార్యకు సాక్షాత్ ఎమ్మెల్యే భార్య కేక్ తినిపిస్తా ఉన్నాడు ఆ ఫోటో కూడా తల్లిదండ్రులు ఆ తల్లిదండ్రులు వాళ్ళ ఇంటికి పోయినప్పుడు నాకు ఇచ్చినారు ఎమ్మెల్యేతో ఆ చంపిన ఆ వ్యక్తి పక్కనే నిల్చొని ఉన్న ఫోటో తెలుగుదేశం పార్టీ ఇతర నాయకులతో ఆ మనిషి కలిసి దిగిన పక్కనే ఉన్న ఫోటో ఇవన్నీ నాకు ఆ కుటుంబ సభ్యులు ఇచ్చినారు అయినా కేసులు వాళ్ళెవ్వరి మీద కేసులు పెట్టాల పోలీసులు ఎమ్మెల్యే భార్య మీద కేసు లేదు ఎమ్మెల్యే మీద కేసు లేదు ఎమ్మెల్యే ఆ లోకల్ లీడర్స్ మున్సిపల్ ఎక్స్ మున్సిపల్ చైర్మన్ వాళ్ళ మీద కూడా కేసులు వీటి మీద నేను ప్రశ్నిస్తూ ఆ రోజు నేను వినుకుండకపోయే కార్యక్రమం నేను చేస్తూ ఉంటే కరెక్ట్గా అదే రోజు టాపిక్ డైవర్ట్ చేసేందుకు ఆ రోజు ఏం చేశారు చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రిగా రెండుసార్లు రివ్యూలు తీసుకున్నాడు మదనపల్లిలో ఆర్డీఓ కార్యాలయం కాలిపోతాయి కాలేదు గాడ్ నోస్ కాలిపోతే కాలితే ఒక చోట రెండుసార్లు రివ్యూని తీసుకున్నాడు హుటాహుటిన డీజీపీని సిఐడి చీఫ్ను నేరుగా హెలికాప్టర్ ఇచ్చి హెలికాప్టర్ ఇచ్చినే మదనపల్లికి పంపించినాడు ఏదేదో అక్కడ జరుగుతూ ఉన్నట్టుగా టీవీలలో స్ట్రోలింగ్లు వాళ్ళంతా ఈనాడు ఆంధ్రజ్యోతి టీవీ ఫైవ్లో ఏమేమో జరిగిపోయినట్టుగా పెదిరెడ్డి రామచంద్రారెడ్డి కాల్పిచ్చేసినాడని మిథున్ రెడ్డి చేసేసినాడని ఏమేమో రాసినాడు అసలు నాకు ఆశ్చర్యం అనిపించింది నిజం చూస్తే ఆర్డీఓ కార్యాలయంలో ఒకవేళ ఏదైనా ఘటన జరిగితే ఆ డాక్యుమెంట్స్ అన్నీ ఎంఆర్ఓ కార్యాలయాల్లో ఉంటాయి కదా కింద పైన పోనీ కలెక్టర్ కార్యాలయంలో ఉంటాయి కదా ఆర్డీఓ కింద ఎంఆర్ఓ ఉంది ఆర్డీఓ పైన కలెక్టర్ కార్యాలయం ఉంది ఇక్కడ ఇక్కడ ఏదైనా జరిగితే ఇక్కడ ఉంటాయి డాక్యుమెంట్స్ లేకపోతే ఇక్కడ ఉంటాయి ఇక్కడ ఇక్కడ ఒక్క ఒక్క చోటే కాదు సీసీఎల్ఏలో కూడా ఉంటాయి డాక్యుమెంట్స్ అన్ని సీసీఎల్ఏలో కూడా సీసీఎల్ఏలో కూడా డాక్యుమెంట్స్ అన్నీ ఉంటాయి సీసీఎల్లలో కూడా వదిలేసాయి ఆన్లైన్లో ఉంటాయి బటన్ నొక్కితే ఆన్లైన్లో కనపడతాయి నీ డాక్యుమెంట్ నీకేం కావాల డాక్యుమెంట్స్ మిగతా డే కదా దేవుడు మరి ఏం జరిగిందని దానికి ఏదో ఏదో ఘటన ఏదో జరిగిందో ఆడేరు ఎందుకు కాలేదో దేవుడికి ఎరక దానికి ఏదో చిత్రీకరించి దానికి ఎవడో దానికి ఏదో దానికి ఏదో వీళ్ళేదో ప్లాన్ చేసినట్టుగా దానికి అద్భుత కల్పన క్రియేట్ చేసి దానికి ఏమేమో దాన్ని చేసి కేవలం ఏంది జగన్ రషీద్ దగ్గరికి పోతున్నాను చూడడానికి అయికోడ్ అసలు ఏ రకంగా ఇది సభమని చెప్పి నేను అడుగుతా ఉన్నా ఏడు సార్లు